మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. Easy and టేస్టీగా chicken fry అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వస్తుంది. ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ లొట్టలేసుకుంటూ తింటారు. అసలు ఎక్కువ ఏం మసాలాలు కూడా ఏం యాడ్ చేయలేదు. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయేసి ఖచ్చితంగా ఏమేం చేశాను అనేసి ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసేసి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ మనకు కావాల్సినవన్నీ కట్ చేసేసుకున్నాము. పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా ఇలాగ పొడుగ్గా కట్ చేసేసుకున్నాం. అలాగే టమాటాను కూడా ఇలాగ బాగా సన్నగా కట్ చేసేసుకున్నాం. chicken అండి, ఇక్కడ నేను ఒక 500 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. చూడండి, గ్యాస్ వెలిగించేసుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసేసుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్ కూడా యాడ్ చేసేసి అవి కూడా బాగా పచ్చివాసన పోయి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాను కూడా వేసేసుకొని వాటిని కూడా బాగా పచ్చివాసన పోయేలాగా కొంచెం బాగా మెత్తగా ఉడకనిద్దాము. ఇప్పుడు అందులోకి మనం తీసుకున్న chicken బాగా కడిగేసేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసేసుకొని ఇలాగ బాగా ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఇప్పుడు ఒకసారి గెరిటెతోటి బాగా కలిపేసుకున్నాక మనకు కావాల్సినంత సాల్టు, కొంచెం పసుపు వేసేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఒక్కసారి ఇలాగ బాగా కలిపేసేసుకొని కొంచెం సేపు బాగా ఉడకనిద్దాం వీటిని. ఇందులో చికెన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు ఉడకనిచ్చినాక ఈలోపు మనం మసాలాని తయారు చేసేసుకుందాం. కొబ్బరి అలాగే లవంగాలు వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకున్నాను. ఇక్కడ నేను 1 మీడియం సైజ్ టమాటా ఆనియన్ కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా మిక్సీ పట్టేసేసుకొని పేస్ట్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది, మరి మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈలోపు మన chicken కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులోకి మనము మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అంతా వేసేసి అలాగే అల్లం వెల్లి పేస్ట్ కూడా పావు స్పూన్ వేసేసుకొని అలాగే ఇప్పుడు ధనియా పౌడర్ 1 స్పూన్, కారం రుచికి సరిపడంత వేసేసుకోవాలి.
Chicken masala నేను ఇక్కడ 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు గరిటెతోటి బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగ నేను చేస్తున్నది చికెన్ ఫ్రై అండి. అస్సలు వాటర్ కూడా ఏమీ వేయలేదు. కానీ మనకు గుజ్జులాగా అన్నంలో కలుపుకునేలాగా ఎంత టేస్టీగా వస్తుందో చూశారు కదా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసేసేయండి. ఇలాగ బాగా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. గ్యాస్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను ఇది మాత్రం కంపల్సరీ ఫ్రెండ్స్. ఫైనల్గా మనం దింపే ముందు కొంచెం నెయ్యి కన వేసుకున్నాము అంటే టేస్ట్ మాత్రం అద్రిపోతుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఆ రోజు మొత్తం అన్నం దీంతోటే తినేస్తారు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకొని ఒక్కసారి గరిటెతోటి బాగా మొత్తం కలిపేసేసుకొని ఒక్క 2 మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో మూత క్లోజ్ చేసేసి బాగా ఫ్రై అవ్వనిద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళని కూడా బాగా లొట్టలేసుకుంటూ తినిపించండి, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో మరిన్ని రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా చూసేసి అవి కూడా ఎలా వచ్చినాయి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Love you all.